హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu channel స్వాగతం. నేను ఉషశ్రీని. అందరికీ పండగ హడావిడి తగ్గిందా అండి? మాకు కూడా పండగ హడావిడి అయిపోయింది కనుక అప్పుడు చేసిన పిండి వంటల వీడియోతో ఇప్పుడు మీ ముందుకు వచ్చాను. ఇక్కడ చెగోడీల వీడియోతో వచ్చానండి. అంటే చాలామందికి తెలిసే ఉండి ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి నేను ఏ విధంగా చేసుకుంటున్నానో చూపిస్తూ కొన్ని కొన్ని టిప్స్ కూడా చెప్తే వాళ్ళు చేసుకోవడానికి ఈజీగా అవుతుంది కదా అని చెప్పి చాలా డీటెయిల్డ్గా చూపిస్తున్నాను అనమాట. అయితే జంతికలు కానీ చెగోడీలు కానీ ఏమైనా చేయాలనుకుంటే కొత్త బియ్య పిండితో చేస్తేనే బాగా వస్తాయి అనమాట. అంటే దాంట్లో జిగురు ఉంటుంది. అంటే ఇప్పుడు రేషన్ బియ్యం అవి ఉంటాయి కదా, దాంతో పిండి చేసుకుంటే మంచిది. నాకైతే రేషన్ బియ్యం అది దొరకదు కనుక నేను బయట మార్కెట్లో బియ్యం పిండి కొని తెచ్చుకొని దాంతో చేస్తాను అనమాట. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బియ్యం పిండి తెచ్చి పెట్టుకున్నది మొత్తం జల్లించుకుంటున్నానండి. ఇక్కడ మాత్రం నేను ఒక గ్లాస్తో చెగోడీలు చేస్తున్నాను. తర్వాత నేను ఇంకా చెక్కలు కూడా చేసుకున్నాను అనమాట. ఒకసారి శుభ్రంగా జల్లించి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ గ్లాస్తో బియ్యం పిండి తీసుకున్నానండి. ఈ బియ్యం పిండి తల నిండుగా తీసుకున్నాను. అయితే చెగోడీలు చేసినప్పుడు పొడి కారం వేసుకుంటారు కదండి, నాకు అలా కారం వేసి చేయడం నచ్చదనమాట. కనుక నేను పచ్చిమిర్చి అల్లం మిక్సీ చేసుకొని ఆ ముద్ద వేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మందపాటి మూకుడు కానీ గిన్నె కానీ పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ స్టీల్ కుక్కర్ పెట్టుకుంటున్నాను. ఒక గ్లాసు నిండుగా బియ్య పిండి తీసుకున్నాను కదా, కొద్దిగా ఒక గోరు మునిగినంత వెలితితో నీళ్లు తీసుకున్నాను. ఆ నీళ్లు పోసిన తర్వాత దీంట్లో కొద్దిగా నూనె వేసుకుంటే చేగోడి నలిపినప్పుడు కానీ చక్కగా వస్తుందన్నమాట. ఇందులో కొద్దిగా నూనె వేసి రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి కొద్దిగా ఇంగువ పొడి కూడా వేసుకోండి. చాలా గుమగుమలాడుతూ చాలా బాగుంటాయి అనమాట. ఇంగు వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసుకుంటే మంచి కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఈ ముద్ద కూడా వేసుకుంటున్నాను. అసలు ఇంత ముద్ద ఎక్కువైపోతుంది అనుకుంటారేమో, అస్సలు అవ్వదండి, చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి చూసుకోండి, సాల్ట్ తక్కువైందో ఎక్కువైందో, అవసరమైతే కొంచెం కలుపుకోవాలి. చక్కగా ఇలా మసులుతున్నప్పుడు ఇప్పుడు మనం మంట బాగా తగ్గించేసి కొలిచి పెట్టుకున్న ఒక గ్లాసు బియ్య పిండి ఉంది కదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి వేసిన తర్వాత కూడా స్టవ్ ఆన్లోనే ఉందండి, మంట బాగా తగ్గించాలి. అయితే ఇందులో నీళ్లు లేవు కనుక అలాంటప్పుడు అడుగు మాడుతుంది కనుకనే మందపాటి గిన్నె తీసుకుంటే మాడకుండా ఉంటుందన్నమాట. ఒకటి రెండు నిమిషాలు ఒకసారి శుభ్రంగా కలుపుకున్న తర్వాత స్టవ్ కట్టేసిన తర్వాత శుభ్రంగా అంతా చక్కగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ తోటో గరిటెతోటో చక్కగా అదిమినట్టుగా పెట్టేయండి. లోపలంతా కుక్ అయినట్టుగా అవుతుందన్నమాట ఆవిరికి. ఇంత పొడి పొడిలాడింది కూడా ముద్ద ఎంత చక్కగా వస్తుందో అని మూత పెట్టేసి చక్కగా మిగతా ఇంకే పనులు ఉంటాయి కదా మనకి వంట పనులు, అవన్నీ చేసేసుకుంటూ మధ్యలో మరొకసారి కను కలుపుకోవాలన్నమాట. కిందికి పైకి చక్కగా చేసుకొని మళ్ళీ అది మీసి పెట్టేసి మూత పెట్టేసి అలా చేసేసిన తర్వాత మన పనులన్నీ అయిపోయాక మనం చెగోడీలు చుట్టుకోవచ్చు అనమాట. ఆ టైంకి ఏమవుతుందంటే ఆ వేడి ఆవిరి అంతా పట్టి ఉమ్మగిలినట్టుగా లోపల ఉడికిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. ఇంత పొడి పొడిలాడింది కూడా ఎంత బాగా వస్తుందో మీరే చూడండి. చెగోడీలు ఎంత బాగా చుట్టబడతాయో మీరే చూడండి. ఇప్పుడు నా పనులన్నీ అయిపోయాయండి. ఈ కుక్కర్లో ఉన్న ఈ పిండి అంతాను ఒక ప్లేట్లో వంపుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని చక్కగా మనం ఎంత బాగా నలుపుకుంటే, అంటే చాలా బాగా మర్దన చేసినట్టు చేయాలండి, బాగా పిసినట్టుగా చేస్తూ ఉండాలి. ఎంత బాగా చేస్తే చెగోడీలు చక్కగా విరిగిపోకుండా వస్తాయి అనమాట. అన్ని ముద్దలు కుక్కర్లో పెట్టి దాచేసాను, అంటే మూత పెట్టేశాను గాలి పట్టకుండా. కొద్ది కొద్దిగా పిండి తీసుకుని బాగా కలిపిన తర్వాత చెగోడీలన్నీ కూడాను మనం చుట్టుకోవాలి.
ఉడికిన బియ్య పిండిని బాగా మెదపకుండా మీరు చెగోడి చుట్టారనుకోండి, ఎక్కడికక్కడ క్రాక్స్ రావడం, విరిగిపోవడం జరుగుతుంది. పిండిని బాగా మర్దనా చేసి చాలా చక్కగా బాగా ఇప్పుడు నేను చూపించిన అరిచేతులతో ఇలా చేస్తూ ఉంటే ఎంత చక్కగా సాగుతుందో చూడండి, ఎక్కడ బ్రేక్ అవ్వనమాట. మీరు ఎంత సన్నగానే చేయొచ్చు. పొడి కారం వేయలేదు కనుక, అల్లం పచ్చిమిర్చి వేసాం కనుక మామూలుగా అయితే ఇవి తెల్లగా ఉంటాయన్నమాట. కొంచెం పసుపు వేయడం వల్ల మంచి చక్కగా లైట్ ఎల్లో కలర్లో వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇందులో మీరు నూలు పప్పు అన్నా వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గా చేస్తున్నాను. ఒకవేళ మీకు అలా చెగోడీలు చుట్టడం రాదు, మాకు హెల్ప్ లేరు అనుకునేటప్పుడు ఏం చేయాలంటే చక్కగా ఇలా బాల్స్లో చేసుకోండి. ఆ బాల్స్లో చేసినప్పుడు ముందు చక్కగా గట్టిగా అణిచిపెట్టి చెయ్యండి. ఆ చేస్తే నిజంగా చెప్తానంటే థర్మాకోల్ షీట్స్ లాగా తేలిక అయిపోతాయి అనమాట ఆ ఉండ అనేది. అలా ఉండలు చేసి దాన్ని పైన ఈ గ్లాస్తో ఇలా అణిచేయండి. ఎంత బాగా వస్తుందంటే కనీసం అంటుకోదు కూడా, ఎంత పలచగానైనా వస్తుంది. అంటే పప్పులు వేస్తే కొంచెం మందంగా వస్తాయి, కానీ ఇందులో ఏమి వేయలే కదా, పలచగా వస్తుంది, అసలు అంటుకోదు కూడా. ప్లేట్కి అంటుకోదు, గ్లాస్కి అంటుది, చేయికి అంటుదు. ఇలా కావాలంటే మీరు చెగోడీలు చుట్టుకోలేమనుకుంటే ఇలా బిళ్ళల్లా కూడా చేసుకోవచ్చు, అంటే చెక్కల్లా కూడా చేసుకోవచ్చు. ఇలా నేను అన్నీ చేసి పెట్టేసుకున్నానండి. ఒక్క గ్లాసుడు పిండే కనుక ఒక అరగంటలోనే అన్నీ చేయడం అయిపోయింది. ఇలా చేసి పెట్టుకునే చెగోడీలు కూడా పక్క ప్లేట్లో పెట్టుకునేటప్పుడు మూత పెట్టుకోవాలన్నమాట. అవి కూడా గాలి పెట్టేయకూడదు. గాలి పెట్టేస్తే ఏమవుతుందంటే ఎంత చేసినవి విరిగిపోయినట్టుగా అయిపోతాయి అన్నమాట. సో మొత్తం అన్నీ ఇలా చేసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి దాంట్లో కొంచెం ముందు చిన్నది మరిగిందో లేదో దేవుని తలుచుకొని వేసుకున్న తర్వాత ఈ చెగోడీలన్నీ వేసుకోవాలి. బాగా మరిగిన నూనెని ఇవన్నీ వేసిన తర్వాత మీడియం మంటలో పెట్టుకొని చక్కగా అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. సో వేగేయలేదు ఎలా తెలుస్తుందంటే మనం వేసిన వెంటనే ఎక్కువగా బబుల్స్ వస్తాయన్నమాట, ఎక్కువగా నూనె పొంగులా వస్తుంది. ఆ తర్వాత కిందికి పైకి చేసుకుంటూ ఉంటాం కదా, నూనె అంతా ఆ బుడగలన్నీ తగ్గిపోతాయి. అప్పుడు మనం వేగిపోయినట్టు తెలుస్తుంది. అలాగే సౌండ్ కూడా మనకి తెలుస్తుంది అనమాట, వేగిపోయిన సౌండ్ తెలుస్తుంది. నేను ఇలా వాయిల్ వాయిల్గా అన్నీ వేసుకున్నానండి. నిజం చెప్పంటే ఎంత వేసిన నూనె అంత నూనె అలానే ఉందనమాట. బియ్యపిండి సాధారణంగా ఎక్కువగా నూనె లాగదు. దానితోడు నీళ్ళని మనం కరెక్ట్గా కొలిచి పోసుకోవడం వల్ల నూనె అస్సలు పీల్చదనమాట. చాలా బాగా వచ్చాయండి, ఎంత బాగున్నాయని. ఈ అల్లం పచ్చిమిర్చి ఇంగువ ఫ్లేవర్తో అసలు ఎంత బాగున్నాయో తెలిసినా గుల్లగా వచ్చి ఒక కమ్మదనం వస్తుందండి. చూసారా గుల్లగా ఎంత మంచి సౌండ్ వచ్చిందో, ఎంత బాగా వచ్చాయో అని. చాలా చాలా టేస్టీగా వచ్చాయండి. చాలా సింపుల్గా అసలు పండగనే కాదు, ఎప్పుడైనా స్నాక్ లాగా కూడా చేసి పెట్టుకోవచ్చండి. ఈ చెగోడీలు చేసింది నేను కనుమ రోజు అండి. కనుమ రోజు మినుము తినాలంటారు కదా, అందుకని మినపగారెలు వేస్తాను. ఇదే వేడి నూనె మూకుడులో కంటిన్యూ చేస్తాను అనమాట ఈ చెగోడీల పని అయిపోయిన వెంటనే. సో ఫ్రెండ్స్, ఈ చెగోడీలు ఎంత క్రిస్పీగా ఎంత చక్కగా వచ్చాయి మీరే చూసారు కదా. తప్పకుండా ఒకసారి ట్రై చేసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ఛానల్ని బ్రౌజ్ చేయండి. మీకు వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.